హాయ్ అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అందరూ ఎలా ఉండరు? ఇంకా పొద్దు పొద్దునే అయితే వాకిలి అయితే చిమ్ముదామని గబగబ వచ్చా అనమాట. నేను సాయంత్రం అయితే ఇంకా ఊడ్చేసి ఇంకా బజ్జుకున్నాను అనమాట. ఇంకా అలవాట్లో పొరపాటుకి అయితే బయటకు వచ్చి చూస్తున్నా. ఒక్కోసారి నైట్ పూట ఊడ్చి పక్కన పెట్టినా కూడా ఆకులన్నీ రాలిపోతాయి. ఎందుకంటే పొద్దు పొద్దున అయితే కార్తీక మాసం కదా, ఇంకా పువ్వులు అయితే కోసుకొని పోతారు అనమాట. అవన్నీ రాలి పడతాయి అనమాట. ఇంకోసారి చూసి అయితే వెళ్ళా, శుభ్రంగానే ఉంది. ఇంకా వంట అయితే చేద్దామని దొండకాయ పప్పు అయితే చేసిన ఇవాళ అయితే. ఇంకా శుక్రవారం కదా, ఇంకా దొండకాయ పప్పు అను దొండకాయ పప్పు ఎలాగో చేస్తున్నా కాబట్టి రెండు టమాటాలు ఉంటే దొండకాయలు కూడా ఎక్కువ ఉంటే పచ్చడి కూడా చేసిన. ఇంకా తాలింపు అయితే వేసేసి ఇది ఫస్ట్ ఫస్ట్గా అయితే పిల్లలకైతే పంపిద్దాం. ఎలా అయితే చిల్డ్రన్స్ డే అని చెప్పారు పిల్లలు, ఇంక వాళ్ళ ఇష్టానికే వదిలేస్తున్నా, వెళ్తారో వెళ్ళరో తెలియదు. ఇంకా పది దేవుడికి అయితే పచ్చడి అయితే ఖచ్చితంగా కావాలి పప్పు వండినప్పుడు, అందుకోసమే ఆల్రెడీ నిల్వ పచ్చడి ఉంటుంది. ఇంకా దొండకాయ పచ్చడికి ఇష్టంగా తింటారు కదా అన్నట్టుగా అయితే ఇంక వండేసి పక్కన పెట్టాను అనమాట. కొద్దిగా అంటే కొంచెం ఇంకా వేడివేడిగా అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నము పప్పు పచ్చడి వేసుకొని అయితే పిల్లలు అయితే తినిపోతారు. చిన్నోడైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి పోయిండు, పెద్దోడైతే స్కూల్కి వెళ్తాడు. ఇంకా చాచి పాప ఎప్పుడెప్పుడు డుమ్ము కొడదామా అని చూస్తుంది అనమాట స్కూల్కి, ఇంకా పోలేదు. ఇంకా వాడికైతే అన్నం పెడుతున్నా అనమాట. ఇంకా పచ్చడి అయితే వద్దండు, అవైతే పచ్చి పచ్చికి తగులుతాయి కదండి దొండకాయలు, అంటే పచ్చివి దంచేసి తాలింపు వేసేది అనమాట. ఇంకా అది ఇష్టపడరు అనమాట. పప్పులో నంచుకొని తినమా బాగుంటుంది అని చెప్పాను. నచ్చితే ఒక చిన్న లైక్ అండి. ఓకేనా, బాయ్. మీరు కూడా తినేసేయండి.